Swatantra channel ప్రేక్షకులకు నమస్కారం. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక Vishwarahasam. సృష్టిలో ఏ జీవికైనా ఉండేవి రెండే కళ్ళు. కానీ శివుడికి పాలభాగంలో మూడో నేత్రం కూడా ఉంటుంది. దానినే పాలనేత్రం, త్రినేత్రం అంటారు. కాలాగ్ని నేత్రం అని కూడా పిలుస్తారు. ఈ మూడో నేత్రంతోనే లోకాన్ని దర్శిస్తుంటాడు శివుడు. అయితే ఆ కన్ను తెరిస్తే అంతా భస్మమేనని పురాణాలు చెబుతున్నాయి. ఆ కారణం చేత మహేశ్వరుడు మూడో కన్ను తెరవకుండానే లోకాన్ని దర్శిస్తుంటాడు. కాబట్టి దాన్నే దివ్య చక్షువు అని చెప్తారు. ఆ దివ్య చక్షువు నుండి గ్రహించేదే దివ్య జ్ఞానం. ఇది అందరికీ లభిస్తుందని సైన్స్ చెబుతుంది. ముఖ్యంగా మనిషికి సైతం మూడో కన్ను ఉందని పలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఉంటే అది ఎలా ఉంది, ఎక్కడ ఉంది అనే విషయాలను నేటి విశ్వరహస్యంలో పరిశీలిద్దాం. శివుడి మూడో కన్ను చాలా శక్తివంతమైనదని మన పురాణాలు పదే పదే చెబుతున్నాయి. అది శివుడికి మాత్రమే ఉంది, మనలాంటి మానవ మాత్రులకు లేదనేది వేల ఏళ్లుగా వింటున్న మాట. అది నిజమేనని మనం నమ్ముతున్నాం. అందుకే ఎన్ని వేల ఏళ్లైనా మన మధ్య శివుడు మూడో కన్ను తెరుస్తూనే ఉన్నాడు. ఎందుకంటే మనకున్న రెండు కళ్లను తెరిచి శివుడిని చూడలేకపోతున్నాం. కాబట్టి మనం శివుడిని చూడగలిగిన రోజు నువ్వు శివుడివేనని నీకు తెలుస్తుంది. కాబట్టి నువ్వు శివుడివని నీకు తెలిసాక నీకు కూడా మూడో కన్ను ఉందని నీకు అర్థమవుతుంది. అప్పుడే నువ్వు శివోహం అని పెద్దగా కేకవేసి ఆర్కిమెడిస్లా పరిగెడతావు. నువ్వు శివుడివని నీకు మూడో కన్ను ఉందని నీకు అర్థమైతే నువ్వు అద్భుతాలు చేయగలవు. అదెలానో ఇప్పుడు చూద్దాం.
మన కళ్ళు భౌతిక ప్రపంచాన్ని దాటి చూడగలవా?
భవిష్యత్తును చూసే శక్తి మన కళ్లకుందా? శివుడికి పాల బాగాన భాసిల్లే త్రినేత్రం ఏం చేస్తుంది? ప్రతి మనిషికి మూడో నేత్రం ఉందంటే నమ్ముతారా? మనిషికున్న మూడో కంటితో ఏం చేయగలడు? Third eye mystery. ప్రపంచవ్యాప్తంగా అనేక మత సంప్రదాయాల్లో మూడో కన్ను అంతర్దృష్టి, ఆధ్యాత్మిక దృష్టి, అంతర్గత జ్ఞానంతో ముడిపడిందని చెబుతున్నాయి. వాస్తవానికి ఇది భౌతిక ప్రపంచానికి ఆధ్యాత్మిక విశ్వానికి మధ్య ఒక గ్రహణ కేంద్రంగా పనిచేస్తోంది. ఇది మన తలలో ఉండే ఒక అంతర్గతమైన కన్నే త్రినేత్రం. ఇది ప్రతి మనిషికి సాధారణ దృష్టికి మించిన అసాధారణ అవగాహనను జీవితానికి అందిస్తుంది. ఇది అనేక ఆధ్యాత్మిక సంప్రదాయాలలో, ముఖ్యంగా హిందూ, బౌద్ధ మతాల్లో ప్రధానంగా కనిపిస్తోంది. ఇక్కడ మూడో కన్ను గురించి ఎన్నో పురాణ, శాస్త్రీయ రహస్యాలున్నాయి. మూడో కన్ను నుదురు కనుబొమ్మలకి మధ్య కొంచెం పైన ఉంటుందని చెబుతారు. కుండలిని ఉన్న ఏడు చక్రాల్లో రెండోదైన ఆజ్ఞా చక్రమే మూడో కన్నుగా యోగ శాస్త్రం చెబుతోంది. ఆజ్ఞాచక్రం రెండు కనుబొమ్మల మధ్య ఉండే మూడో నేత్రం. దీన్ని భ్రుకుటి చక్రంగా, మూడో చక్రంగా పరిగణిస్తారు. ఇది బాహ్య నేత్రంతో మనస్సాక్షి ఆధారంగా చూసే ప్రక్రియకు సంబంధించింది. ఇది మన మనోవిజ్ఞాన అంశాలైన ఆర్కిటైపల్ స్థాయి అవగాహన ద్వారాలను తెరిపిస్తుంది. ఇది పరిపూర్ణ ఆరోగ్యంతో ఉన్నప్పుడు అన్నింటినీ స్పష్టంగా చూడగలుగుతాం. ఆజ్ఞాచక్రం సమర్థవంతంగా పనిచేస్తున్నప్పుడు అద్భుతమైన ఏకాగ్రత లభిస్తుంది. అలౌకికమైన ఆధ్యాత్మిక విషయాలను లోతుగా అర్థం చేసుకోగలుగుతాం. అయితే దీని వెనుక ఉన్న శాస్త్రీయతను అర్థం చేసుకోవడం సామాన్య బుద్ధికి కొంచెం కష్టంగా అనిపించవచ్చు. మెదడులోని పీనియల్ గ్రంథికి దాదాపు అదే స్థానానికి ఎదురుగా ఉంటుంది. సింబాలిజంగా చూస్తే మూడో కన్ను తరచుగా జ్ఞానం, మతపరమైన దర్శనాలు, దివ్య దృష్టి, ఒక సంఘటన జరగకముందే ఆ ఘటన గురించి తెలిసే ప్రక్రియకు సంబంధం కలిగి ఉంటుందంటారు. ఇది ఉన్నత స్పృహ, అంతర్గత జ్ఞానం గుండా మూడో కన్ను తెరవడం. ఇది ధ్యానం, ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా మూడో కన్ను తెరవవచ్చని కొందరు నమ్ముతారు. ఇది లోతైన అంతర్దృష్టికి, అనుభవాలకు దారితీస్తుందని చెప్తారు. ఈ మూడో నేత్రం యాక్టివేట్ అయితే ప్రతి మనిషికి జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది భవిష్యవాణి అర్థమవుతుంది. అది పూర్తిగా కాస్మిక్ ఎనర్జీతో అనుసంధానమవుతుంది.
మనిషి మెదడులో ఉండే పీనియల్ గ్రంథి అనేది మెదడు మధ్యలో ఉన్న ఒక చిన్న పైన్ కోన్ ఆకారపు అవయవం. కొందరు దీనిని ఆత్మస్థానంగా చెబుతారు. దీన్నే కొంతమంది మూడో కన్ను అని పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక శక్తులను కలిగి ఉందని విశ్వసిస్తారు. మన్మధుడు శివుడిపై బాణం వేసిన తర్వాత కామాన్ని బూడిద చేయడానికి శివుడు తన మూడో కన్ను ఎలా తెరిచాడు అనే అంశంపై మన పురాణ కథ ఎలాగూ ఉంది. మూడో కన్ను వ్యక్తులు తమ ఉపచేతన ద్వారా మనస్సులోకి ప్రవేశించడానికి, అవగాహనకు లోతైన పొరలను యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తుందని నమ్ముతారు. ఇది మెరుగైన నిర్ణయాధికారంతో పాటు సమస్య పరిష్కారానికి ఉపయోగపడుతుంది. మూడో కన్ను ఉన్నతమైన ఆధ్యాత్మిక అవగాహనతో పాటు జ్ఞానంతో దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది.
మూడో కన్ను ఆలోచన హిందూ, బౌద్ధ, అమెరికన్, ఈజిప్షియన్ మత సంప్రదాయాల్లో భిన్న సంస్కృతుల్లో ఇది కనిపిస్తుంది. హిందూ మతంలో ఇది తరచుగా కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞా చక్రంగా చిత్రీకరించబడింది. బౌద్ధ మతంలో ఇది ఆధ్యాత్మిక అంతర్దృష్టి జ్ఞానోదయాన్ని సూచిస్తుంది. మూడో కన్ను తరచుగా నైరూప్య లేదా అలంకరించబడిన మూలాంశంగా సూచించబడుతుంది. థర్డ్ I దాని మెటాఫిజికల్ స్వభావాన్ని హైలైట్ చేస్తుంది. అయితే ఈ మూడో కన్ను ప్రతి మనిషికి ఉందని, దాన్ని యాక్టివేట్ చేయొచ్చని కూడా నమ్ముతారు. అంతేకాదు, ఇది భౌతిక స్థాయిని దాటి పనిచేస్తుంది. దీని ద్వారా నిద్రలో కూడా బయట ప్రపంచాన్ని చూడగలవంటుంది సైన్స్. ఇది ఎంత మేరకు నిజమో చూద్దాం.
మూడో కన్ను అనే భావన శతాబ్దాలుగా మానవ కల్పనను ఆకర్షిస్తోంది. వివిధ ప్రాచీన సంస్కృతులు, ఆధ్యాత్మిక సంప్రదాయాలలో దాని మూలాలు మనకు కనిపిస్తాయి. సమస్యాత్మక భావనలో కొట్టుమిట్టాడే వ్యక్తికి ఉన్నతమైన అంతర్దృష్టి, అవగాహన ఆధ్యాత్మిక అంతర్దృష్టితో ముడిపడి ఉండేలా ఇది ఉపయోగపడుతుంది. ఇది సాహిత్యపరమైన భౌతిక అవయవం కానప్పటికీ మూడో కన్ను లోతైన అవగాహన, స్పృహకు రూపకంగా, సంకేతంగా శివుణ్ణి సూచిస్తుంది. అయితే పురాణాల ప్రకారం కాళీమాతకు శివుడికి మాత్రమే మూడో కన్ను ఉన్నట్టు మనకు చెబుతారు. వాస్తవానికి ప్రతి మనిషికి మూడో కన్ను ఉందంటే ఎవరూ నమ్మకపోవచ్చు. సామాన్య దృష్టి నుండి ఉన్నతమైన తెలివికి, స్పృహకు అంతర్ధానంగా చెబుతున్నారు. ఉన్నత స్థితికి ప్రవేశద్వారం, సాధారణ ఇంద్రియాలకు మించిన ప్రపంచాన్ని గ్రహించే మార్గంగా పరిగణించబడుతుంది. ధ్యానం, సంపూర్ణత, ఆధ్యాత్మిక అభ్యాసాలు తరచుగా మూడో కన్ను తెరవడంతో సంబంధం కలిగి ఉంటాయి. వ్యక్తులు వారి అంతర్దృష్టిని ట్యాప్ చేయడానికి, అవగాహనను మెరుగుపరచడానికి, వారి ఉనికిపై ఆధిపత్యం లేదా అవగాహన పొందేందుకు వీలు కల్పిస్తాయి.
మూడో కన్ను అక్షరార్థ కన్ను కానప్పటికీ కొంతమంది పరిశోధకులు దీనిని మెదడులో ఉన్న చిన్న పినికోన్ ఆకారపు గ్రంథి పీనియల్ గ్రంథితో అనుసంధానించవచ్చని ఊహిస్తున్నారు. పీనియల్ గ్రంథిని ఆత్మస్థానంగా సూచిస్తారు. సిర్కాడియన్ రిథమ్లను నియంత్రించడంలో మెలటోనిన్ అనే హార్మోన్ను ఉత్పత్తి చేయడంతో సంబంధం కలిగి ఉంది. ఇది నిద్ర, మేల్కొనే చక్రాలకు కీలకమైంది. కొన్ని సిద్ధాంతాలు డైమిథైల్ ట్రిప్టమైన్ ఉత్పత్తి కారణంగా ఆధ్యాత్మిక అనుభవాలలో పీనియల్ గ్రంథి పాత్రను కలిగి ఉండవచ్చని ప్రతిపాదించాయి. ఇది భౌతిక స్పృహను దాటి పనిచేస్తుంది. మెదడు లోపల జరిగే అంతర్గత ప్రక్రియల ద్వారా బయట ప్రపంచాన్ని నిద్రలోనూ చూడగలవు. మెదడు పీనియల్ గ్రంథి అని పిలువబడే చిన్న పైన్ కోన్ ఆకారపు గ్రంథిని కలిగి ఉంటుంది. ఇది బియ్యం గింజ పరిమాణంలో ఉంటుంది. అయినప్పటికీ జంతువులలో వాటి స్థానాన్ని బట్టి ఆ పరిమాణం మారవచ్చు. పీనియల్ గ్రంథి మీ నిద్ర విధానాలను, మీరు ఎలా నిర్ణయాలు తీసుకుంటారో, మీరు వాస్తవికతను ఎలా గ్రహిస్తారో నియంత్రించడంలో పాత్ర పోషిస్తుంది. గ్రంథి ఈ విధుల కోసం మెలటోనిన్ అనే హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. గరిష్ట పనితీరు, మానసిక అభివృద్ధి కోసం పీనియల్ గ్రంథి ఆరోగ్యంగా ఉండాలని వైద్యులు చెబుతున్నారు. అంతేకాదు, మానవ చరిత్ర అభివృద్ధికి మనిషి మెదడు చేసే పనిని ఒక మాటలో చెప్పలేం.
పురాతన ఈజిప్ట్లో పరిపూర్ణ జ్ఞానోదయ స్థితి అయిన మోక్షాన్ని చేరుకోవటానికి థర్డ్ I ఒక గేట్వేగా చెప్పారు. ఈజిప్షియన్ స్కై గాడ్ అయిన హోరస్ కన్నును థర్డ్ ఐగా వ్యవహరిస్తారు. ఇది అత్యంత శక్తివంతమైనదిగా ఈజిప్షియన్లు నమ్మారు. ఆధ్యాత్మిక అవగాహనలో ఈ మూడో కన్ను ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకుంది. మన పురాణాల్లో ఈశ్వరుడికి మూడో కన్ను ఎలా వచ్చింది? అది ఎలా పనిచేస్తుంది? పరమేశ్వరుడికి మూడో కన్ను సృష్టిక్రయ లయాన్ని ఎలా నిర్వహిస్తుంది? ఇవన్నీ బాహ్యంగా వినటానికి కథలుగా అనిపించినా దీని వెనుక అనిర్వచనీయమైన శాస్త్రీయత ఉందని పరిశోధకులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
మన హైందవానికి చెందిన దేవుళ్ల పరంపరలో ఏ దేవుడికి మూడు కళ్ళు లేవు. మరి శివుడికే మూడో కన్ను ఎందుకుంది? శివుడికి మూడో కన్ను ఉండకపోతే ముక్కంటి ఎందుకవుతాడు? త్రయంబకేశ్వరుడు ఎలా అవుతాడు? త్రినేత్రుడు అనే పేరును ఎలా సంపాదించుకుంటాడు? శివుడి మూడు కళ్ళు సృష్టి, స్థితి, లయలకు ప్రధాన భూమికను పోషిస్తాయి. సృష్టి, క్రమ, లయ నిర్వహణకు ఏది అడ్డు తగిలినా, ఎవరు తప్పు చేసినా, సాధు సజ్జనులను హింసించినా శివుడి మూడో నేత్రం అగ్ని ప్రళయాన్ని సృష్టిస్తుందంటారు.
ఈశ్వరుడికి మూడో కన్ను భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని చెబుతారు. ప్రతి మనిషిలోనూ అంతర్నేత్రం ఉంటుంది. అదే అంతర్జ్యోతిగా, జ్ఞానజ్యోతిగా మేధస్సును ప్రసాదిస్తుంది. దానినే మనం మనోనేత్రం అంటాం. ప్రతి మనిషిలోని జ్ఞానజ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఆ వెలుగును దర్శించుకోగలిగిన వారు మహాపురుషులవుతారు. మనకున్న రెండు కళ్లతో ఒక్కోసారి న్యాయమేదో అన్యాయమేదో చూడలేం. అందుకే న్యాయదేవత కళ్లకు గంతలు కట్టి మనోనేత్రంతో వాస్తవాన్ని వీక్షించాలంటుంది న్యాయశాస్త్రం. మూడో కన్ను ప్రత్యేకత ఏమిటంటే మనోనేత్రంతో కోరికలను జయించాలి. సాక్షాత్తు మన్మధుడు వచ్చి శివుణ్ణి ప్రేరేపించడానికి ప్రయత్నించిన సందర్భంలో ఆ కాముణ్ణి తన మూడో కంటితో భస్మం చేశాడు శివుడు. అంటే తన మనోనేత్రంతో కామవాంఛను జయించాడని అర్థం. అందుకే మనలోనూ మూడో నేత్రం ఉండాలనేది ఇక్కడ ప్రధాన ప్రతీక. ప్రతి సామాన్యుడికి సమతుల్యత, సాధుత్వం, దూరదృష్టి ఉండాలి. ఈ మూడు లక్షణాలకు, త్రిగుణాలకు త్రినేత్రాలు ప్రతీకలుగా భావిస్తారు. మనిషిలో మూడో నేత్రం తెరుచుకున్నప్పుడు కంటికి కనిపించే వస్తువులు కాకుండా పోతన చెప్పినట్లు పెను చీకటికి ఆవల ఉన్న పరమాత్మను దర్శించగలుగుతారని యోగీశ్వరులు చెబుతారు. ఆధునిక శాస్త్రవేత్తలు మూడో నేత్రం అనేది జ్ఞానానికి యాంటనా అని చెబుతున్నారు. సిద్ధి పొందడానికి ఈ మూడో నేత్రమే దోహదపడుతుందని, భౌతిక శరీరంతో జీవిస్తున్నప్పటికీ సిద్ధి కలుగుతుందని వేదాంతులు చెబుతున్నారు. అదే మూడో నేత్రం. ఒకసారి ఈశ్వరుడు తపోదీక్షలో నిమగ్నమయ్యాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఆ సమయంలో పార్వతీదేవి అక్కడికొచ్చి శివుణ్ణి ఆట పట్టించడానికి ఆయన రెండు కళ్లను తన చేతులతో మూసింది. వెంటనే ప్రపంచమంతా చీకటిలో మునిగిపోయింది. ముల్లోకాలలోనూ అంధకారం ఏర్పడింది. స్వర్గాధిపతి కూడా భయపడ్డాడు. శివుడు తనకున్న దివ్యశక్తితో మూడో కన్నును సృష్టించి తన నుదుటి మీద నిలిపాడు. ఆ కంటి నుంచి అగ్ని ప్రజ్వరిల్లింది. ఆ అగ్ని వల్ల ముల్లోకాలలోనూ చీకటి తొలగిందనేది పురాణ కథనం. ఇలా శివుడి మూడో కన్ను గురించి అనేక పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి.
సృష్టిలో ఉన్న పదార్థ స్థితికారకత్వాన్ని విష్ణువుగా, అంటే భౌతిక పదార్థమంతా విష్ణుమయంగా భావిస్తాం. ఇది ఎంతుంది అంటే అనంతం, ఇంతని చెప్పలేం, ఎంతో ఉంది. అది మల్టీ యూనివర్స్. దీనికి అంతం ఎక్కడో ఎవరూ చెప్పలేని అంశం. అందుకే విష్ణువు స్థితిని సహస్రనామాలతో ఆధ్యాత్మిక విధానం ప్రకటించింది. భూమిపై జీవావిర్భావానికి బ్రహ్మ సృష్టికర్తగా భావిస్తుంది. స్థితి నడకకు శక్తి ప్రధానమైంది. వీటన్నిటినీ నడిపించేది కాలం, అదే శివుడు. ఈ కాలమే అన్నిటినీ చూడగలుగుతుంది. దీనికి తెలియంది ఏదీ లేదు. అది చూస్తుంది, వింటుంది, మాట్లాడుతుంది.
సమస్తాన్ని తనలోకి లీనం చేసుకుంటుంది. అది నీతోనో నాతోనో ఆగిపోదు. లక్షల ఏళ్లుగా తన పని అది చేసుకుంటూ పోతోంది. దీన్ని ఆపగలిగే శక్తి ఎవ్వరికీ లేదు. అందుకే కాలం రుద్రం, కాలం శాంతం, కాలం అనంతం, కాలం నిత్య ప్రవాహం. అదే శివం. ఆ శక్తి ప్రసాదించిన మూడో కన్ను మానవాళికి ఉందని పరిశోధకులు చెబుతున్నారు.
మూడో కన్ను చేసే పనుల్లో ఒకటి అంతర్దృష్టిని మెరుగుపరచటం. అలాగే మూడో కన్ను వ్యక్తులు ఉపచేతన మనస్సులోకి ప్రవేశించి అవగాహన లోతైన పొరలను యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తుందని నమ్ముతారు. ఇది మెరుగైన నిర్ణయాధికారంతో సమస్య పరిష్కారానికి దారితీస్తుంది. మూడో కన్ను ఉన్నతమైన ఆధ్యాత్మిక అవగాహన జ్ఞానోదయంతో దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. మూడో కన్ను తెరవడం అనేది వ్యక్తులు తమ అంతర్భాగాలు, విశ్వం, ఆధ్యాత్మిక రంగాలతో కనెక్ట్ అవ్వడానికి వీలు కల్పిస్తుందని పరిశోధకులు చెబుతారు. ఇది ఎక్కువ పరస్పర అనుసంధానానికి దారితీస్తుంది. దీనినే ఫిజికల్ బియాండ్ the perfection అంటారు. థర్డ్ ఐ కాన్సెప్ట్ ఏంటంటే భౌతిక ప్రపంచ పరిమితులకు మించిన వాస్తవాలను గ్రహించటానికి వ్యక్తులకు ఇది అనుమతిస్తుంది అని నమ్ముతారు. ఇది దర్శనాలు, స్పష్టమైన కలలు కనడం, అన్ని జీవులతో పరస్పర అనుసంధానం, ఉన్నతమైన భావన వంటి అనుభవాలను కలిగి ఉంటుంది. మూడవ కన్ను తెరవడం తరచుగా స్వీయ సాక్షాత్కారం, వ్యక్తిగత వృద్ధికి ఒక అడుగుగా పరిగణించబడుతుంది. వ్యక్తులు తమ గురించి, ప్రపంచంలో వారి స్థానం గురించి లోతైన అవగాహనను పెంపొందిస్తుంది. వారు తమ పూర్తి సామర్థ్యాన్ని అన్లాక్ చేయడానికి, మరింత సంతృప్తికరమైన జీవితాలను గడపడానికి ఇది పనిచేయవచ్చు. ముగింపులో మానవులలో మూడో కన్ను భావన అనేది ఆధ్యాత్మికత, మానవ అనుభవాల మధ్య అంతరాన్ని తగ్గించే మనోహరమైన బహుముఖ భావన. ఇది స్పష్టమైన భౌతిక అవయవం కానప్పటికీ దాని ప్రతీకవాదం, రూపక ప్రాముఖ్యతను తక్కువగా అంచనా వేయలేం. పురాతన ఆధ్యాత్మిక సంప్రదాయాల ద్వారా చూసిన లేదా శాస్త్రీయ దృక్పథం నుండి అన్వేషించిన మూడో కన్ను లోతైన అవగాహన, ఉన్నతమైన అవగాహన, విశ్వానికి లోతైన అనుసంధానం కోసం ఆరాటపడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
మన ఫిజికల్ బాడీ, మెంటల్ బిహేవియర్ చేంజెస్కు సంబంధించిన సైక్లింగ్లో మెదడే కీలకంగా వ్యవహరిస్తోంది. వంద కేజీల శరీరాన్ని కంట్రోల్ చేసేది కేవలం పద్నాలుగు వందల గ్రాముల మెదడు మాత్రమే. అది చేసే అద్భుతాల కారణంగానే అసాధ్యాలను సుసాధ్యాలు చేశాడు మానవుడు. మానవ శరీరంలోని సిర్కాడియన్ రిథమ్ని సెట్ చేసేది కూడా మెదడే. అది లేకపోతే జీవి ఏదైనా జీవోత్సవమే. అందుకే మనిషి మెదడుపై కూడా ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మెదడులో పీనియల్ గ్రంథి చేసే అద్భుతాలు అన్నీ ఇన్ని కావని చెబుతున్నారు శాస్త్రవేత్తలు.
పూర్వకాలంలోనే మన మహర్షులు ఈ సత్యాన్ని గుర్తించి భ్రుకుటి మధ్యలో మూడో కన్ను ఉందని సిద్ధాంతీకరించారు. అలాంటి మెదడు స్తబ్దుగా ఉంటే, ధ్యానానికి దూరమై చైతన్యం లేకుండా ఉంటే మోనాటమిక్ గోల్డ్ ద్వారా మెదడుని యాక్టివేట్ చేయవచ్చని ప్రాచీనులు గుర్తించారు. ప్రపంచవ్యాప్తంగా పలు నాగరికతల్లో దీన్ని ఉపయోగించినట్టు చరిత్ర ద్వారా తెలుస్తోంది.
పీనియల్ గ్రంథిని సాధారణంగా అనేక కారణాల వల్ల మూడో కన్ను అని పిలుస్తారు. మెదడు మధ్యలో దాని స్థానం ఉంటుంది. ఇది సీర్కాడియన్ రిథంలో భాగంగా మెలటోనిన్ స్రావం ద్వారా కాస్మిక్ ఎనర్జీకి కనెక్షన్ ఏర్పడడం వల్ల భౌతిక, ఆధ్యాత్మిక ప్రపంచాల మధ్య అనుసంధానంగా పనిచేస్తాయని అనేక సంప్రదాయాలకు చెందిన వారు నమ్ముతారు. సీర్కాడియన్ రిథం అంటే ఇరవై నాలుగు గంటల్లో ఒక ఫిజికల్ బాడీ, మెంటల్, బిహేవియర్ చేంజెస్కు సంబంధించిన సైక్లింగ్లో మెదడు వెలుతురు, చీకటి ప్రభావాలతో పరివర్తన చెందే విధానాన్నే సీర్కాడియన్ రిథమ్ అంటారు. ఈ సీర్కాడియన్ రిథమ్ను యాక్టివేట్ చేయడంలో మోనాటమిక్ గోల్డ్ కూడా పనిచేస్తుందంటారు. ప్రపంచంలోని అత్యంత ప్రాచీన నాగరికతల్లో మోనాటమిక్ గోల్డ్ అనే పదార్థం అద్భుత శక్తులు గల పదార్థంగా గుర్తింపు పొందింది. ప్రాచీన ఈజిప్టు, గ్రీకు నాగరికతల్లో కూడా మోనాటమిక్ గోల్డ్కి ప్రత్యేక స్థానం ఉంది. ఇది ఆల్కెమీ అనే ప్రత్యేక శాస్త్రానికి, రసవాదానికి సంబంధించిన అంశంగా చెబుతారు. రసవాదం అనేది ఈనాటికి కొనసాగుతున్న ఒక పురాతన ఆచారం. సుమేరియన్లు, ఈజిప్షియన్లు, ఫోనీషియన్లు, కల్దీయన్లు, బాబిలోనియన్లు, ప్రారంభ ఆసియా జాతులు, అరేబియన్లు, గ్రీషియన్లు, రోమన్లు ఈ రసవాదాన్ని అభ్యసించే పురాతన సంస్కృతులలో ఉన్నారు. ఈజిప్షియన్లకు రసవాదం ఒక మాస్టర్ సైన్స్. ఇది గ్రీకుల నుండి హెర్మేస్ ట్రిస్మెగిస్టన్ అని పిలువబడే వారి దేవదూత ద్వారా వారికి వెల్లడి చేయబడిందని విశ్వసించారు. అందుకే రసవాదం ఒక హెర్మెటిక్ కళగా భావిస్తారు. రసవాదులు మోనాటమిక్ గోల్డ్ను అమృతంగా భావిస్తారు. ఇది మనిషికి ఆయు ప్రమాణాన్ని కూడా పెంచుతుంది. ఇది ఉన్నతమైన ఆధ్యాత్మిక స్పృహను అందించగలదని, శారీరక వ్యాధులను నయం చేయగలదని, శాశ్వత జీవితాన్ని ప్రసాదిస్తుందని భావించారు. మోనాటమిక్ గోల్డ్ వాడడం ద్వారా ఇన్సోమీనియాను తగ్గించి మెరుగైన నిద్రను అందించడానికి తోడ్పడుతుందని చెప్తారు. ఇది మన సిర్కాడియన్ రిథమ్ను అక్షరాలా రీసెట్ చేస్తుంది. మోనాటమిక్ బంగారం గురించి ప్రధాన విషయం ఏమిటంటే ఇది మెదడు పనితీరు, ఏకాగ్రత అసాధారణంగా మెరుగుపరుస్తుంది. అంతేకాదు మన శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుండి శుభ్రపరుస్తుంది. జీర్ణ వ్యవస్థకు కూడా సహాయపడుతుందంటారు.
నాడీ వ్యవస్థ ద్వారా ప్రయాణించే విద్యుత్ సంకేతాల ద్వారా మన మెదడు శరీరంలోని ఇతర భాగాలతో కమ్యూనికేట్ చేస్తుందని మనకు తెలుసు. ఈ సంకేతాలు ఎంత వేగంగా ప్రయాణిస్తే మన మెదడు పనితీరు అంత మెరుగ్గా ఉంటుంది. మరో గొప్ప విషయం ఏమిటంటే మోనాటమిక్ గోల్డ్ అణువులు ఈ వేగాన్ని పెంచుతాయి, మెదడు పనితీరును శక్తివంతం చేస్తాయి. దీంతో థర్డ్ I కూడా యాక్టివేట్ అవుతుందని ప్రాచీనులు నమ్మేవాళ్లు. పురాతన కాలంలో కొందరు వ్యక్తులు అంతర్దృష్టి, టెలిపతి, దివ్య దృష్టిని ఇది యాక్టివేట్ చేస్తుందని విశ్వసించారు. మనలో చాలా మందికి ఒక గట్ ఫీలింగ్ని అనుభవించే ఉంటాం. ఏదైనా ఒక సంఘటన జరగవచ్చని లేదా జరగదని మన మెదడు మనకు చెప్పే మరో మార్గం థర్డ్ I సందేశంగా చెప్తారు. ఇదే దివ్య దృష్టి. అయితే దీన్ని మోనాటమిక్ గోల్డ్ ఉపయోగించడం ద్వారా కూడా సాధించవచ్చని ప్రాచీన గ్రంథాల ద్వారా తెలుస్తోంది. దీన్ని వాడిన ప్రాచీనులు చాలా మంది తమ ఇంద్రియాలు చురుగ్గా మారతాయని పేర్కొన్నారు. ఇది వాడిన కొంత సమయం పాటు వారికి దివ్య చక్షువు అంటే మూడో కన్ను యాక్టివేట్ అయినట్టు భావించారు. దీంతో వాళ్లు ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించినట్టు తెలుస్తోంది. అంటే రసవాదం ద్వారా మెదడులోని పీనియల్ గ్రంథిపై ఎంతటి ప్రభావం ఉంటుందనే విషయం ఇక్కడ స్పష్టమవుతోంది. వాస్తవానికి వెండి, బంగారు పళ్లాల్లో ఆహారం తీసుకోవడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సో దీన్ని బట్టి మోనాటమిక్ గోల్డ్ వాడడం ద్వారా మెదడు యాక్టివేట్ అవుతుందని పరిశోధకులు చెప్తున్నారు. అంటే మనిషికి మూడో కన్ను చేతనంగా ఉండాలంటే ధ్యానం లేదా మోనాటమిక్ గోల్డ్తో సాధ్యమని చెబుతున్నారు. ఇవన్నీ మనిషి ఆధ్యాత్మిక ఉన్నతికి తోడ్పడితే మానవ కళ్యాణం సుసాధ్యమవుతుంది.
మన భౌతిక శరీరాలతో సహా అన్ని పదార్థాలు కాంతి రూపాలను కలిగి ఉంటాయని మీకు తెలుసా? సృష్టిలో ఏ జీవికి దక్కని అదృష్టం మనిషికి మాత్రమే దక్కింది. మనిషి ధ్యాన సాధన ద్వారా మన శరీరంలో స్వచ్ఛమైన కాంతి శక్తిని పెంచుకోవచ్చు. వాస్తవానికి మానవులు పదార్థంతో పాటు కాంతితో తయారయ్యారని మనం నిర్ధారించుకోవాలి. మనం ఒక కాంతి శరీరం, అలాగే భౌతిక శరీరం కూడా. ఈ రెండింటినీ సమన్వయం చేసి ఒకే నిర్దిష్ట ఫ్రీక్వెన్సీలో మన మనసును కాంతిని ప్రయాణించేలా చేయగలిగితే అది కాస్మిక్ ఎనర్జీతో అనుసంధానమవుతుంది. అప్పుడు మన మెదడులోని పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. అదే థర్డ్ ఐగా పనిచేస్తుంది. మనలోని అంతర్దృష్టి దివ్య దృష్టిని దర్శించగలుగుతుంది. ఆ సత్యాన్ని తెలుసుకున్న మన పూర్వీకులు దాన్ని కుండలిని శక్తిగా కూడా చెప్పారు. ఒకే అంశాన్ని ఒక్కో కోణంలో ఒక్కో విధంగా వివరించారు మన పూర్వీకులు. ఇది నేటి విశ్వరహస్యంలో థర్డ్ ఐ మిస్టరీ. వచ్చే వారం మరో అంశంతో విశ్వరహస్యంలో కలుసుకుందాం. Stay tune to Swatantra.